డివైన్ సైన్, దైవ సంకేతం, సోమవారం, జూలై 7, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి సమూయేలు 2:3. యెహోవా అనంత జ్ఞాని యగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఈనాటి దైవాంశము అనంత జ్ఞాని. కీర్తనలు 147:5. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. సకల సృష్టికర్త అయిన దేవుడు సర్వశక్తి సంపన్నుడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. ఆయన భూమి అంతముల వరకు చూచుచు ఆకాశము క్రింది దానినంతటినీ తెలుసుకొనుచున్నాడు. ఆయన బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. ఆయన మార్గములు అగమ్యములు, ఆయన తీర్పులు శోధింపనశక్యములు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. పరిపూర్ణ జ్ఞానము గలవాడు, మహాకార్యములు చేయువాడు. ఆయన తన బలము చేత భూమిని స్థాపించెను. వివేచన వలన ఆయన ఆకాశ విశాలములను స్థిరపరచెను. తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను. తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. సైన్యములకు అధిపతియగు యెహోవా తన జనులకు ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు. కాలము సంపూర్ణమైనప్పుడు జరుగువలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేయును. యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు. మనము కూర్చుండుట లేచుట ఆయనకు తెలియను. తలంపు పుట్టక మునుపే మన మనస్సును గ్రహించువాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా 16:27. అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుడు మనల దీవించి తన అనంత జ్ఞానమును బయలుపరిచి యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వము ఇప్పుడును సర్వ యుగములకును కలుగజేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు అనంత జ్ఞానివి. నీ జ్ఞానము మా ఊహ కందనిది. నన్ను నీవు శోధించి పరిశోధించి సువర్ణము వలె మార్చుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.